ఎడపల్లి మండలం పోచారం గ్రామం నుండి బషీర్ ఫారం జాన్కంపేట్ గ్రామానికి వెళ్లే ప్రధాన రహదారి పక్కన పోచారం గ్రామ శివార్లో గత 4 రోజుల క్రితం గుర్తు తెలియని వ్యక్తులు జేసీబీతో పోచమ్మ ఆలయాన్ని ధ్వంసం చేశారు. అది గమనించిన పోచారం గ్రామస్తులు తీవ్ర ఆగ్రహానికి గురయ్యారు. పురాతన కాలం నుండి అక్కడ పోచారం గ్రామస్తులతో పాటు జాన్కంపేట గ్రామస్తులు సైతం నాగపంచమి పండగ పర్వదినం రోజున ప్రత్యేక పూజలు చేస్తారని గ్రామస్తులు తెలిపారు. అలాంటిది ఆదివారం అర్ధరాత్రి తర్వాత గుర్తు తెలియని వ్యక్తులు ఈ ఘటనకు పాల్పడడంతో గ్రామస్తులు మండిపడ్డారు. ధ్వంసం చేసిన వ్యక్తులను పట్టుకొని చట్టపరమైన శిక్షతో పాటు చర్యలు తీసుకోవాలని కోరుతూ సోమవారం ఎడపల్లి తహసీల్దార్ దత్తాద్రికి గ్రామ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ విషయాన్ని పోచారం గ్రామ అభివృద్ధి కమిటీ పెద్దలు, యువకులు బోధన్ రూరల్ సీఐ విజయబాబుతో పాటు ఎడపల్లి ఎస్ఐ ముత్యాల రమ దృష్టికి తీసుకొచ్చారు. పోలీస్ అధికారులు ఘటనా స్థలానికి వెళ్లి స్థల పరిశీలన చేశారు. పోచారం గ్రామస్తులు ఎలాంటి ఆందోళనకు చెందవద్దని, ధ్వంసం చేసిన వ్యక్తులను పట్టుకునే యత్నంలో ఉన్నట్లు పోలీస్ అధికారులు తెలిపారు. గ్రామస్తులు ఐక్యంగా ఉండి సోదరభావంతో మెలగాలని పోలీసు అధికారులు గ్రామస్తులకు హామీ ఇచ్చారు. బుధవారం పోచారం గ్రామ శివార్లో గల ధ్వంసమైన స్థలంలో పోచమ్మ గుడి నిర్మాణానికి ఎడపల్లి ఎస్ఐ ముత్యాల రమతో పాటు గ్రామాభివృద్ధి కమిటీ పెద్దలు, యువకులు భూమి పూజ నిర్వహించారు. గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఆలయ నిర్మాణ పనులు చేపడుతున్నట్లుగా గ్రామస్తులు పేర్కొన్నారు.
స్పేస్ తక్కువ స్పేస్ కవర్ చేస్తే కొంచెం క్వాలిటీ తక్కువ ఉంటుంది.
బావాళ్ళు నచ్చిన వాళ్ళు కనబడతారు దగ్గర.
దగ్గర ఉంటేనే కనిపిస్తుంది.
మన ఇంటి ఫేస్ వరకు.
కానీ ఒక ఐదారు అయితే బయట పెట్టించండి. బాగాలేని బాగు చేయండి.
విలేజ్ కమిటీ ఉంది మేడం ఇక్కడ.
ఇప్పుడు ఏంటంటే ఇంటి ముందు పెట్టించుకోండి. ఎందుకంటే పిచ్చని కాదు, దొంగలు ఎట్లా తయారైనంటే నాకు తులం బంగారం దొరికినా చాలు అనుకుంటారు. తులం బంగారం అంటే 1 లక్ష రూపాయలు. తులం బంగారం ఈ రోజులలో అసలు లేనోళ్ళు, బంగారం లేనోళ్ళు ఉన్నారా? ఎంత లేని వాళ్ళు
ఎంతైందా? 2000. ఇంకేమన్నా కూడా వస్తుంది.
కొంతవరకే కవర్ అవుతుంది. ఒక 10,000 అయితే క్వాలిటీది మంచిది వస్తుంది మీకోసమే. ఇక సీసీ కెమెరాలు అన్నా ఏదన్నా అయితే మాకు యూజ్ అవుతుందేమో, కానీ హెల్మెట్ పెట్టుకుంటే మాకైతే 0% మాకు లాభమే ఉండదు. 100% మీ లాభం కోసమే, మీ సేఫ్టీ కోసమే.
ఎవరో గుప్త నిధులు కోసము ఇక్కడ పోచారం జానకంపేట గ్రామ మధ్యను జానకంపేట శివారులో తవ్వడం జరిగింది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని గ్రామస్తులంతా ఏకమై మరి ఆ యొక్క గుప్త నిధుల దాని గురించి చర్చించి అక్కడ ఒక చిన్న ఆలయము, ఒక పుట్ట ఉండే అక్కడ ఆ పుట్టను తోడి మరి ఏం చేశారో తెలియకుండా, మరి నిధి దొరికాదో లేదో తెలియకుండా చేసినందుకు మరి గ్రామస్తులందరూ ఏకమై నిర్ణయం తీసుకొని అక్కడ దేవుడు నాగదేవత యొక్క ప్రతిష్టను వెలువరించడానికి నిన్న నాగపూజ కూడా చేయడం జరిగింది. మరి ఇవాళ ఎస్ఐ గారి ఆధ్వర్యంలో భూమి పూజ చేయడం జరిగింది. మరి అలాగే అందరూ ఇది ఇందులో ఎలాంటి అపోహ తావు లేకుండా అందరూ కలిసిమెలిసి ఎలాంటి అందరి యొక్క నిర్ణయాలు తీసుకొని రెండు గ్రామాల యొక్క సలహాలు తీసుకొని మరి పక్కనే బషీర్ ఫారం వాళ్ళు కూడా ఉన్న పెద్ద మనుషులు అందరినీ సలహా తీసుకొని మరి ఆలయాన్ని నిర్మించడానికి కోసము మేము ఏకగ్రీవంగా తీర్మానం చేయడం అనేది అది ఎస్ఐ గారి సమక్షంలో మేము నిర్ణయించుకున్నాం. దాన్ని కూడా మేము అది త్వరలో మరి నిర్ణయం గుడి కూడా వెలిసడానికి రెండు గ్రామాల నుంచి మరి బషీర్ ఫారం గ్రామస్తులను కూడా కలుసుకొని మేము ఆలయ నిర్మాణం కోసం ఏకగ్రీవంగా తీర్మానించడం.